మీ సక్సెస్ ఫార్ములా ఏంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో?
ఈ ఎలక్షన్ ఏదైతే అయిందో ఇక్కడ TRS party, BRS party last 3 elections నుంచి వాళ్ళే గెలుస్తున్నారు. ఈ సిటీలో మీరు మొదటి నుంచి చూసుకుంటే బీజేపీ, బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉన్నారు. అందుగురించి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సిటీలో గెలవలేదు. పోయిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం 2 సీట్లు గెలిచారు. సిటీలో ఇంకా ఎక్కువ కార్యకర్తలను ప్రోత్సహించడము, కార్యకర్తలను ఇంకెక్కువ మందిని స్ట్రాంగ్ చేసే అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఏదైతే ఇంతకుముందు మాటిచ్చారో 6 గ్యారంటీలు, ఇది ఇంప్లిమెంట్ చేయాలి. రైతులకు రుణమాఫీ ఇవ్వడము, రైతులకు రైతు భరోసా ఇవ్వడము, కొత్త రేషన్ కార్డు ఇవ్వడము, ఈ సన్న బియ్యం స్కీమ్ ఏదైతే తీసుకొచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సంతోషిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత rural areas, farmer oriented government అని చెప్పి అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.